ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేలా రేల రేల రే రేల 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 రే రేల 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 రే రేలా.
ఈ గడ్డి వేసుకుని ఆ గడ్డి ఎండిపోయి బూడిదలాగా అయిపోతే ఆ రేకు కూడా వేసుకోలేని స్థితిలో ఉన్నారు. ఒక రేకుల షెడ్ వేయటానికి మీ ప్రేరేపణ కలగ చేస్తే బిల్డింగ్లు కట్టడానికి కాదు, రేకుల షెడ్లకి సహకరించండి. మా తపనంతా ఒకటే, పెద్ద బిల్డింగ్లు కట్టాలని కాదు, రేకుల షెడ్లు వేసిన సంఘం కడతానంటే సంఘంలో ఆత్మలు రక్షించబడాలనే తపనతో పరిగెడుతున్నాం. అలాగే ఆ దర్శనంతో తరిపిదిస్తున్నాం. ఈ తమ్ముళ్ళు వెళ్ళి పరిచర్య చేస్తున్నారు.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు.
ప్రభునందు ప్రియ ప్రేక్షకులకు నిండార వందనాలు. దేవునికి బిడ్డలారా, ఈ సంధ్యాకాల సమయంలో ఈ విధంగా కలుసుకొని ముఖాముఖిగా ఈ విధంగా దేవుని స్తుతించే భాగ్యం ఇచ్చాడు. దేవుని యొక్క బిడ్డలారా, ఈ సమయాన్ని, ఈ రోజుని చూడలేక ఎంతో మంది మనకంట ఐశ్వర్యవంతులు, మనకంట జ్ఞానవంతులు, విద్యావంతులు, గొప్ప గొప్ప వాళ్ళందరూ ఈ దినాన్ని చూడలేక ఈ భూగర్భంలో కలిసిపోయారు. నిన్ను నన్ను మనందరినీ ఆ మహాదేవుడు మనల్ని ప్రేమించి ఆయుష్ని పెంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయన స్తుతించే భాగ్యం మన బ్రతుకులో, మన జీవితంలో ఇచ్చాడు. అందుని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతించాలి, మహింపరచాలి. కాబట్టి ఈ సంధ్యాకాల సమయంలో కొద్దిసేపు దేవుని మహింపరుస్తాం. దేవుడు మాట్లాడుతున్న మాటలు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు ఉంచబడిన ఆ గొప్ప దేవుని యొక్క ఆశీర్వాదాలు ఏమిటనేది ఒకసారి భక్తులు ఎలాగ ఆశీర్వాదాలు పొందారు, ఆనాటి భక్తులు ఎందుకు ఆశీర్వాదాలు పొందారు, ఎలా పొందారు. దేవునికి బిడ్డలు చాలా మంది బైబిల్ మంచి చెడులు బైబిల్లో ఒక్క దాంట్లోనే ఉంటాయి, ప్రపంచంలో ఏ గ్రంథంలో కనిపించవు. ఈ ప్రపంచం చెడిపోయిన ప్రపంచం కనుక చెడుని ఎక్కువ చూపించి బైబిల్ని కూడా భూతిగా మాట్లాడుతుంటారు, బైబిల్ భూతి పుస్తకం అంటారు. అలాగే దేవుని బిడ్డల్ని అవమానపరిచే విధంగా మాట్లాడే కొంతమంది మూర్ఖులు ఉన్నారు. ఒకసారి ఏమైందంటే, ఒక రాజుగారు కుక్కల్ని గొర్రెలు కొన్నాడట. కొని మంత్రి గారికి అవి పెంచమని ఇచ్చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత 6 నెలల తర్వాత వచ్చి, ఏ మంత్రి, నేను నీకు కుక్కల్ని గొర్రెలు ఇచ్చాను కదా, ఏవై అంటే ఇదిగోండి అయ్యా అని చూపించాడు. అదేటయ్యా, గొర్రెలు చూస్తే విస్తారంగా పెరిగిపోయాయి, కుక్కలు చూస్తే తగ్గిపోయి ఏంటి అని అంటే, అయ్యా ఏం చెప్పమంటారు, ఈ కుక్కలు ప్రతి దానికి అరుస్తాయి, అరుస్తూ పరిగెడుతుంటాయి. కాబట్టి వెళ్ళి ఆ లారీ కింద, ఆ బస్సుల కింద, మోటార్ సైకిల్ కింద పడి చస్తున్నాయండి. గొర్రెలు మాత్రం మౌనంగా ఉంటున్నాయి. మౌనంగా ఉండి పచ్చిగల చోట్లకి గొర్రెలు కాపరి తీసుకెళ్లి అక్కడ మేపుచుండగా మేపి అవి పొర్లి విస్తారంగా మందగా వ్యాపించేయండి అని చెప్పాడు. అవును ప్రియులారా, ఈ కథ సారాంశం ఏంటంటే, నేటి దినాల్ని మిడిమిడి జ్ఞానంతో పరిశుద్ధ వేద గ్రంథం నీవు నేను మనందరం పుట్టకముందు 2025 సంవత్సరాల క్రితం ఈ పరిశుద్ధ గ్రంథం ఈ రాయించి 40 మంది భక్తులతో 66 పుస్తకాలు రాయించి మనందరికీ ఈ రోజు మంచి ఏంటో చెడు ఏంటో, దీంట్లో మంచి చేస్తే ఏ విధంగా దీవించబడతాం, చెడు చేస్తే ఏ విధంగా భయంకర శ్రమలు వస్తాయి, భయంకరమైన పరిస్థితులు వస్తాయి, మంచి చెడులు కూడా రాశాడు. దాన్ని చూసుకుని చెడుని మాత్రమే ఈ కుక్కలు అరుస్తూ ఉన్నాయి. ఈ గొర్రెలు ప్రపంచం అంతా, యావత్ ప్రపంచం అంతా 200-300 దేశాలు ఈరోజు ప్రభు నమ్ముకున్న దేశాలే. ఈ కుక్కలు ఈ దేశంలోనే ఉంటాయి. ఈ కుక్కలు ఈ విధంగా మొరుగుతూ ఉంటాయి. ఈ పరిశుద్ధ గ్రంథంలో చెడును పట్టుకుని వాగుతూ ఉంటారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఈ చివరి దినాల్లో, ఈ అంత్యకాల దినాల్లో, ఈ దుర్దినాలు, ఈ ప్రమాదకరమైన దినాల్లో దేవుని బిడ్డలుగా నీవు నేను మనందరం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది భూమి ఆకాశం గతిస్తుంది కానీ దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాలు మాత్రం గతించవు, ఆయన మాటలు గతించవు. కనుక దేవుని యొక్క బిడ్డలారా, ఈ దినము నేను చెప్పే మాటలు ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న విషయాలు ఏంటంటే, దేవుని ఆశీర్వాదాలు మీకు కావాలా? కావాలంటే తేరగా రావండి. ఏ వ్యాపారం కానీ, ఏ వ్యవసాయం కానీ, ఏ ఉద్యోగం కానీ, ఏ యొక్క చేతి వృత్తి పనిచేస్తున్నా దేనికైనా కష్టపడిందే ఏది రాదు. ఉద్యోగం కావాలంటే ఆ యొక్క ఏ ఉద్యోగం కావాలో ఆ ఉద్యోగానికి నువ్వు చదువుకొని అన్నిట్లో పాస్ అయి ఎంతో కష్టపడి చదివి రాత్రి పాలన కంటే చదివి ఎగ్జామ్స్ రాసి పాస్ అయిన తర్వాత నీకు వస్తుంది ఆ ఉద్యోగం. అలాగే వ్యవసాయదారుడు ఇప్పుడు విత్తనాలు విత్తాడంటే ఆ విత్తనాలు విత్తిన తర్వాత 3 నెలలు 6 నెలలు అలాగే ఎదురు చూసి ఏ సమయంలో ఏది పెట్టాలో, మా సైడ్ పొగాకు, మిర్చి ఇదంతా పండిస్తుంటారు. పసిబిడ్డను చూసుకున్నట్టు పొగాకుని కానీ అది ఎదిగే వరకు కూడా రాత్రి పగలు కూడా ఆ యజమానుడు ఆ తోటకి నీరు కడుతూ అక్కడే ఎక్కువ గడుపుతాడు. తన ఇంటి దగ్గర కూడా రాడు. అలా శ్రమపడిన తర్వాత పంటను కోస్తాడు. ఏది చూడండి, వ్యాపారస్తుడు పెట్టుబడి పెట్టి అది అమ్ముడైతే ఆ అమ్ముడైన తర్వాత వ్యాపారస్తుడు ప్రతిఫలం పొందుతాడు. ఏ డిపార్ట్మెంట్ లో చేతి వృత్తి పని, ఆ చేతి వృత్తి పని నేర్చుకున్న తర్వాత అప్పుడు శిల్పకారుడిగా మారుతాడు. ఆ యొక్క చేతి వృత్తి పనిలో అభివృద్ధి పొందుతాడు. ఏ ఒక్క వ్యక్తిని చూడండి, ఏ పనిలోనైనా దేవునికి బిడ్డలారా, కష్టపడకన్నా సుఖంగా ఏమి రాదు. కష్టపడకన్నా సుఖంగా నువ్వేయో మాయ మాటలు చెప్పి సంపాదించి ఆ దినానికి సంతోషంగా పొంగిపోతున్నా తర్వాత మాత్రం భయంకరంగా నీకు వచ్చిన శ్రమను ఎవరు కూడా తప్పించలేరు. అంత భయంకరంగా ఉంటుంది. కాబట్టి దేవునికి బిడ్డలారా, ఈ దినము ఆశీర్వాదాలు పొందే భక్తులందరూ కూడా ఏ విధంగా పొందారు, ఏ విధంగా దీవించబడ్డారు, అది కొద్దిసేపు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాటల్ని మనం కొద్దిసేపు ధ్యానిద్దాం, చూద్దాం. పరిశుద్ధ వేద గ్రంథంలో ఆది కాండము 27 అధ్యాయం 27 వచనం నుండి 29 వచనాలు చూస్తే, దేవునికి బిడ్డలారా, అతడి దగ్గరకు వచ్చి అతను ముద్దు పెట్టుకును. అప్పుడు అతడు అతని వస్త్రములు వాసనను చూసి అతను దీవించి ఇట్లన్ను. ఇక్కడ ఇస్సాకు యాకోబుని దీవించడం చూస్తున్నాం. యాకోబు ఆశీర్వాదం పొందుకున్నాడంటే ఊరికినే పొందుకోలేదు. ఇస్సాక్కి ఇద్దరు పిల్లలు, ఏశావు, యాకోబు. అయితే ఏశావు వేటాడి మంచి మంచి తీసుకొచ్చి తండ్రికి పెడుతుండేవాడు. తండ్రి వృద్ధుడైపోయాడు, కళ్ళు కనిపించట్లేదు ఈ యొక్క ఇస్సాక్కి. ఆ సమయంలో ఏశావుని దీవించవలసిన సమయంలో యాకోబుని దీవిస్తాడు. యాకోబు ఆ దీవులు పొందాలంటే ఏం చేశాడు అంటే, అన్నగారికి ఒంటి నిండా రోమాలు ఉంటాయి. ఆ రోమాలు ఉండేటట్టు శ్రమపడి తన తల్లి ఇచ్చిన సలహా ప్రకారంగా అన్నలాగే ఎంట్రుకలు ఉండేటట్టు, అన్నలాగే సువాసన కలిగేటట్టు, అన్నలాగే భాష మార్చి భాష మాట్లాడేటట్టు ప్రతిదీ కూడా కష్టపడ్డాడు. ఎప్పుడు కూడా దేవునికి బిడ్డలారా, ఈ సంధ్యాకాల సమయం దేవుడు నీతో నాతో చెప్తున్న మాటలు, ఎప్పుడు కూడా కష్టపడే వ్యక్తికి సుఖపడే రోజులు వస్తాయి. తాత్కాలికంగా ప్రజెంట్ కష్టపడుతున్నా నువ్వు నీ భార్య పిల్లల కోసం నువ్వు చేస్తున్న పనిలో కష్టపడుతున్న ఒక దినాన్ని సుఖపడే రోజులు వస్తాయి. రోజుల కోసం ఎదురు చూడాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, ఎదురు చూపు కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి. నేను చిన్నప్పుడు మాకు వారానికి ఒక్కరోజే సంత ఉండేది. సంత మాది శృంగవరం. ఆ శృంగవరం నుండి కొత్త వలస ఒక 8 కిలోమీటర్లు సంత ఉండేది. ఆ చుట్టుపక్కల గ్రామాలు అన్ని గ్రామాలు కలిపి అక్కడే సంత, అక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. అయితే మా నాన్నగారు వ్యాపారం, బట్టల వ్యాపారం చేస్తూ పట్టి నవ్వారే అది అమ్ముకుంటూ తిరిగి వచ్చేటప్పుడు ఆ సంత చేసుకుని వచ్చేవారు. వారానికి ఒకసారి తలకాయ మాసం, ఇలాగా గొర్రెపోతు మాసం ఇవన్నీ తీసుకొచ్చేవారు. వస్తూ వస్తూ సక్కేలు అంటే నెయ్యి సక్కేలు అని సక్కేలు తెచ్చేవాడు. వాటి కోసం మేము అంత ఎదురు చూసాం, మా నాన్నగారు ఎప్పుడు వస్తారని. ఆ వారం అంతా వ్యాపారానికి వెళ్ళి ఆయన వచ్చేటాడు, అవన్నీ కొనుక్కొని వచ్చేటాడు. మా తండ్రి గారు తెచ్చేటప్పుడు మేము పొంగిపోయేవారు, ఎదురు చూసేవారు. అలాగే నేటి దినాన్ని ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, నీవు దీవించబడాలంటే శ్రమ పడాలి. శ్రమ పడిన తర్వాత ఆశీర్వాదం కోసం నిరీక్షణ కలిగి చూడాలి. యాకోబు శ్రమ పడ్డాడు, ఏశావు ద్వారా దీవించబడ్డాడు. నెంబర్ 1. నెంబర్ 2 చూడండి, అబ్రహాము ఆశీర్వాదం పొందుకున్నాడు. ఆదికాండం 17 అధ్యాయము 1 నుండి 5. మొట్టమొదట యాకోబును చూసాం, రెండోది అబ్రహాము చూస్తున్నాం. అబ్రహాము 17 అధ్యాయం 1 నుండి 5 వచనాలు. 99 ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుణ్ణు, నా సన్నిధిలో నడుచు నిందారహితుడు అయి ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదునని అతనితో చెప్పెను. అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసున్నాను, నేను అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రహాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించుతును గనుక నీ పేరు అబ్రహాము అనబడును. చూసారా దేవునికి బిడ్డలారా, అబ్రహాము దేవుని యొక్క ఆశీర్వాదం పొందడానికి 99 ఏండ్లు సంవత్సరాలు పట్టింది ఆశీర్వాదం పొందడానికి. ఎలాంటి ఆశీర్వాదం? నీకు వాగ్దాన పుత్తిని ఇస్తానని వాగ్దానం చేసి వాగ్దాన పుత్తినిచ్చాడు. అంతేకాకుండా నేటి దినాన్ని యావత్ ప్రపంచం అంతా విశ్వాసులకి తండ్రి అయినటువంటి ఇసుక రేణువులో చేస్తానని మాటిచ్చాడు. అట్టి విధంగా ఈరోజు యావత్ ప్రపంచం అంతా అబ్రహాము పిల్లలుగా పిలువబడుతూ ఉన్నారు. కనుక అబ్రహాము విశ్వాసులకి తండ్రి అయ్యాడంటే ఆయన ఈరోజు యేసుప్రభు అంటే ఏదైనా ఒక రూపం అనేది ఎక్కడో కాడ దర్శనాల ద్వారా లేకపోతే ప్రాక్టికల్గా ఏదో ఒక బొమ్మ ద్వారా ఇలాగుంటాడు అనడానికి ఒక నిదర్శనమా ఒక బొమ్మ కానీ, లేదంటే బొమ్మ కాకన్నా దేవునితో నడిచి దేవుని నిత్యము ఆయన ముఖదర్శనం కలిగినటువంటి వ్యక్తులు ముఖాముఖి చూసి ధన్యత ఇచ్చాడు ఈరోజు. అప్పుడు అబ్రహాము ఆశీర్వాదం పొందడానికి ఎలా ఉంటాడో తెలియని సమయంలో దేవుడంటే ఎలాగుంటాడో తెలియదు, ఆయన స్వరం మాత్రం విన్నాడు. ఆ స్వరం విని ఆ స్వరాన్ని అప్పటికే అబ్రహాము నీ నాలాగే విగ్రహారాధన నుండి బయటకు వచ్చిన వ్యక్తి, నేను భయంకరంగా పద్మశాలి కుటుంబంలో పుట్టి ఈశ్వరుడు ఎలవెల్పుగా నా పేరు ఈశ్వరరావుగా నా తల్లిదండ్రులు పెట్టారు, నా కొడుకు గణేష్గా పెట్టాం. ఇలాగా ఈశ్వరుడు కుటుంబంగా నిత్యము వినాయక చవితి వచ్చిందని పెద్ద విగ్రహం పెడితే ఆ వీధిలో ఉన్న విగ్రహాలన్నీ మా ఇంటికి తీసుకొచ్చేవారు. అంత భయంకర విగ్రహారాధన చేసేవాడు. అయితే అబ్రహాము ఎటువంటి అంటే విగ్రహారాధన చేస్తూ ఆయనే సొంతంగా బొమ్మలు తయారు చేసి వాళ్ళ తల్లిదండ్రులు వారు తేరాహు ఈ యొక్క అబ్రహాము తయారు చేసిన బొమ్మలు వీధుల్లో తీసుకెళ్లి అమ్ముకుంటున్న వ్యక్తి. అయితే అమ్ముకుంటూ ఆ వ్యక్తి అనుకుండేవాడు, నేను తయారు చేసినవి దేవుళ్ళుగా పూజిస్తున్నారు, అసలు దేవుడని వాడు ఉన్నాడా, దేవుడు ఉంటే ఎలాగుంటాడు, ఆ దేవుడిని ఎలాగ ఆరాధించాలి అని అన్వేషణ చేస్తున్న రోజుల్లో దేవుడు ముఖాముఖిగా మాట్లాడి నేనున్నవాడిని అనువాడిని అని చెప్పి బయటికి తీసుకొచ్చి ఆయన ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాలో అని తెలీదు. ఎస్, నిజమే. నేను కూడా జగదల్పూర్లో ఐపీసీ దీంట్లో బైబిల్ ట్రైనింగ్ అయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళాలో వారం రోజులు నేను నా భార్య ఉపవాస ప్రార్థన ఒక గదిలో ఉండి ప్రార్థన చేసుకుంటే ఆయన చూపించిన ప్రాంతం యూదాపత్రిక 22వ వచనం ప్రకారంగా అగ్నిలో లాగినట్టు కొందరిని రక్షించుడని చెప్పిన వాక్య ప్రకారంగా ఈ అరణ్య ప్రాంతమైన కూనవరం కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజలున్న ప్లేస్కి పాపికొండలు వెళ్ళేటువంటి టూరిజం ప్లేస్లో ఆ స్థలంలో నిలబెట్టాడు. ఆ బెల్ట్ పాపికొండల బెల్ట్ అంతా సంఘాలు కట్టుకుంటూ వచ్చాం. ఆ 32 సంవత్సరాల క్రితం నుండి ఎక్కడికి వెళ్ళాలో మాకు తెలియదు. నేను బైబిల్ ట్రైనింగ్ అయిన తర్వాత మా అన్నయ్య అరకులో జాబ్ చేస్తున్నాడు, రైల్వే డిపార్ట్మెంటు. మా అన్నయ్య దగ్గరికి వెళ్దాం అరకు అని బయలుదేరాం. ఇప్పుడులాగా విస్తారమైన బస్సులు లేవు. అప్పుడు తెల్లవారేసరికి ఆ బస్సు వెళ్ళిపోయేసరికి ఎన్నేడు కొత్త రోడ్డు విశాఖపట్నం అని ఎన్నేడు కొత్త రోడ్లో ఈ భద్రాచలం బస్సు వస్తే ఆయన్ని అడిగాము, భద్రాచలం ఎలాగుంటుందండి అంటే మొత్తం నర్సీపట్నం దాటిన తర్వాత చింతపల్లి అండి, అదంతా అడవినండి, ఎక్కడి వరకు అంటే చింతూరు వెళ్ళే వరకు కూడా అడవిలోనే బస్సు వెళ్తుందండి అంటే, అయితే దేవుడు చూపించింది ఇదే అని మేము కట్టుకున్న బట్టలతో కొన్ని బట్టలు పిల్లల్ని కొన్ని వంట వండుకుని పట్టుకొని బయలుదేరి వచ్చాం. ఈ అడవిలో యేసుప్రభు అంటే ఎరగని స్థలాన్ని తీసుకొచ్చాడు. ఈ అడవిలో ఈ 32 సంవత్సరాల సేవలో అనేక శ్రమలు, అనేక కష్టాలు, అనేక బాధలు. అలా ముఖాముఖిగా నిత్యము బైబిల్ చదవడం, నా పని ఇంకేం లేదు, నేను నా భార్య బైబిల్ చదవడం, ప్రార్థన చేయటం. ఆ ముఖ దర్శనం, దేవుని యొక్క ముఖ దర్శనం చూసి ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళడం, ఏం చెప్పమంటే అది చెప్పడం, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళిపోవడానికి అప్పటి నుండి సిద్ధపడి ఉన్నాం కనుక దేవుడు ఏ రోజు ఎటువైపు వెళ్ళమంటే అటువైపు వెళ్ళేవారు. వెళ్ళి ఆ ప్రాంతాల్లో అనేక సంఘాలు ఇలా కట్టుకుంటూ, సంఘం లేని దగ్గర సంఘ స్థాపన చేసుకుంటూ దేవుడిని నడిపించే స్థలాలకు వెళ్తూ ఉన్నాం. అలాగే అబ్రహాము ఆయన ఎక్కడికి వెళ్ళాలో తెలియనప్పుడు దేవుడే తీసుకెళ్లి ఆ స్థలాన్ని నిలబెట్టినప్పుడు అబ్రహాము అద్భుతమైన ఆశీర్వాదాలు పొందాడు. నిరీక్షణ కలిగి దేవుని సన్నిధిలో నిరీక్షణ కలిగి చూశాడు. కనుకనే అబ్రహాము విశ్వాసులకి, ప్రపంచంలో ఉన్న విశ్వాసులు అందరూ అబ్రహాము తండ్రిగా పిలుస్తారు. కనుక దేవునికి బిడ్డలారా, అబ్రహాము 99 సంవత్సరాలు అయిన తర్వాత దేవుడు గర్భఫలం ఇచ్చాడు. అంతవరకు ఆయనకి గర్భఫలం లేదు. గర్భఫలం లేదని పెంచుకుంటానని ఒక కుమారుని పెంచుకుంటున్నంటే అలా కాదు, పెంచుకున్నవాడు నీ కొడుకు కాదు అని చెప్పి, నీ కడుపును పుట్టిన సారా కడుపును పుట్టినవాడే నీకు వారసుడు అని చెప్పి ఆమె స్త్రీ ధర్మం ఆగిపోయింది. స్త్రీ ధర్మం అంటే ప్రతి స్త్రీకి దేవుడు పెట్టిన విధి ఏమిటంటే, పుష్పత అయిన తర్వాత, ఆమె పెళ్ళి అయిన తర్వాత చనిపోయే వరకు కూడా ఆమెకి మెన్సన్స్ అయ్యేటట్టు ఆడదానికి పెట్టాడు. ఆ మెన్సన్స్ అయిపోయిన తర్వాత ముట్లారిపోయి ఆ స్త్రీ ధర్మం అయిపోయింది. ఆ టైంలో దేవుడు దర్శించాడు. దర్శించి మాట్లాడినప్పుడు సారా నవ్వుకుంటుంది. నవ్వుకుంటుంటే హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు కనుక, చూచుతున్న దేవుడు, వింటున్న దేవుడు, సమాధానం ఇచ్చిన దేవుడు కనుక, హృదయాలు ఎరిగిన ఆ దేవుడు ఆ సారా నవ్వేటప్పుడు ఏమ్మా నవ్వుతున్నావు అంటే, మీదిటికి వచ్చేటప్పటికి నీ గర్భాన్ని గర్భఫలం పుడతాడమ్మా అంటే నవ్వుకుంది. ఎందుకంటే అప్పటికే ముట్లు ఆరిపోయి నా భర్తకు 99 సంవత్సరాలు వచ్చాయి, నేను ముసలిదాన్ని అయిపోయాను, నాకెలా జరుగుతుంది? ఆ టైంలో దేవుడు అన్నాడు, మనుషులకి సాధ్యం కాదు కానీ దేవుడిగా నాకు సమస్తము సాధ్యమే. అవును ప్రియులారా, నేటి దినాన్ని ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, దేవుని బిడ్డలారా, మనుషులుగా నువ్వేదేదో ట్రై చేస్తున్నావు, నువ్వే ట్రై చేస్తున్నావు, ట్రై చేసినప్పుడు నీకు సాధ్యం కాదేమో కానీ దేవునికి సమస్తము సాధ్యమే కనుక నువ్వు విశ్వాసంతో మొదలుపెట్టినప్పుడు అది నీకు జై జీవితాన్ని ఇస్తుంది. విశ్వాసం లేకున్నా దేవునికి ఇష్టడే ఉండుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చేవాడు దేవుడు ఉన్నాడని నీకు ప్రతిఫలం దయచేయవాడు నమ్మవాలి కదా అంటాడు. కాబట్టి దేవుని బిడ్డగా నేను నీవు కూడా దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు నమ్మాలి, నమ్మాలి. నమ్ముటి వల్ల అయితే నమ్మువానికే సమస్తం సాధ్యం. కనుక ప్రియ ప్రేక్షకులారా, దేవుని బిడ్డలారా, అబ్రహాము నమ్మాడు కనుక విశ్వాసు తండ్రిగా చేశాడు. సారా నవ్వుకున్న దేవుడు వాగ్దానం ఇచ్చిన తర్వాత వాగ్దానం తప్పే దేవుడు కాదు. దేవుడు నీకు దర్శనం ఇచ్చి నీకు ఏ వాగ్దానాలు ఇస్తున్నాడో ఆ వాగ్దానం నువ్వు తప్పవచ్చు కానీ దేవుడు తప్పోయే దేవుడు కాదు. మాట ఇచ్చి మాట తప్పినవాడు కాదు. అలాంటి దేవుని కలిగి ఉన్నాం కనుక దేవునికి బిడ్డలారా, దేవుని విశ్వాసం ఉంచి దర్శనం కలిగి వాగ్దానాలు పొందిన మీరు నీ సొంతం చేసుకోవాలి. నీ వాగ్దానాలంటే దేవునికి మహిమకరంగా జీవించాలి. ఎప్పుడైతే మనం అలా జీవిస్తాం దేవుడు మనల్ని ఇచ్చేస్తాడు. యాకోబు శ్రమపడ్డాడు, ఆశీర్వాదం పొందాడు. అబ్రహాము నిరీక్షణ కలిగి ఉన్నాడు కనుక అబ్రహాము ఆశీర్వాదం పొందాడు. అందుకే విశ్వాసులకు తండ్రి అని అయ్యాడని చెప్తున్నాడు. అలాగే ఇదే ఆది కాండము 41వ అధ్యాయము 41వ వచనంలో చూస్తే, మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నాను. యోసేపు తనను మరియు ఫరో తన చేతి నున్న తన ఉంగరమును తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నారబట్టయు అతనికి తొడిగించి అతన్ని మెడకు బంగారు గొలుసులు వేసి తన రెండు రథముల మీద అతన్ని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశం అంతటికి అతన్ని నియమించెను. దేవునికి బిడ్డలారా, మొట్టమొదటి యాకోబు శ్రమపడినందుకు ఆయన్ని దేవుడు దీవించాడు, తన తండ్రి ద్వారా దేవుడు దీవించాడు. రెండోది అబ్రహాము నిరీక్షణ కలిగి ఉన్నాడు కనుక అది ప్రపంచానికే విశ్వాసుల తండ్రిగా చేశాడు. మూడోది యోసేపు ఆశీర్వాదం పొందాడు అంటే యోసేపు భక్తి గల భక్తుడు. ఎక్కడున్నా ఆయన యథార్థత, నీతి, పరిశుద్ధత విడిచిపెట్టలేదు. ఎవరున్నా లేకపోయినా ఐగుప్తు దేశంలో ఫరో యొక్క భార్య మోహించిన ఆ యొక్క తప్పుడు పని చేయటానికి ఇష్టపడలేదు. దేవునికి బిడ్డలారా, ఒక ఇంగ్లీష్లో ఒక మాట అంటారు ఒక భక్తుడు, the life ఈ without target is meaningless and useless అంటారు. అంటే దాని అర్థం తెలుగులో లక్ష్యము లేని జీవితం నిరర్థకము మరియు నిష్ప్రయోజనం. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని బిడ్డకు ఒక లక్ష్యం ఉండాలి. దేవుని యొక్క బిడ్డకి లక్ష్యం ఉండాలి. నేను టార్గెట్ పెట్టుకున్నాను, చచ్చిపోయే ముందు ఒక 500 సంఘాలను కట్టాలి. దానికోసం రాత్రి లేదు పగలు లేదు, దేవుడిచ్చిన ఆయుష్ని బట్టి ఆరోగ్యాన్ని బట్టి పరిగెడుతూనే ఉన్నా. పగలంతా దేవుని కోసం పరిగెడుతున్న, రాత్రులు ప్రయాణాలు ఉంటూ నిద్రపోతుంటాను, బస్సులోను ట్రైన్లోను. ఇలాగా నా జర్నీలో ప్రయాణంలోనే నిద్ర చేస్తుంటాను. ఎక్కువ రాత్రి 10 గంటలు దేవుడు మాట్లాడేది, రాత్రి 12 గంటలకి, రాత్రి 1 గంటకి మాట్లాడండి. వెంటనే లేచిపోయి ఆయన ఏం మాట్లాడాడు వెంటనే ఈ డైరీలో రాసుకుంటా. ఆయన ఏది చెప్పమంటాడో ఆ రోజు ముందే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒక పాస్టల్ మీటింగ్లోనో లేకపోతే ఎక్కడో ఒక ప్రార్థనకి వెళ్ళేటప్పుడు ఆయన ఆ ప్రజలకు కావాల్సిన వర్తమానం ముందే ఇస్తాడు. అది ముందే ఇచ్చేటాడు. ఆ రాత్రి అప్పుడే రాసుకుంటా, నిద్ర కోసం ఆలోచించను. కాబట్టి దేవుని కోసం నిరీక్షణ కలిగిన అబ్రహాము దీవించబడ్డాడు. ఈయన యోసేపు ఎక్కడున్నా ఆయన నీతిని విడిచిపెట్టలేదు, యథార్థతను విడిచిపెట్టలేదు, పరిశుద్ధతను విడిచిపెట్టలేదు. సాక్షాత్తు ఫరో యొక్క అంటే ఆ దేశ రాజు యొక్క భార్య కోరుకుంటే ఆ కోరిక కోసం ఈయన పరిశుద్ధతను విడిచిపెట్టలేదు. అమ్మా, రాజుగారు అన్నీ అప్పచెప్పారు కానీ నిన్ను మాత్రం నా తల్లిలా భావించుకుంటున్నాను, ఈ తప్పుడు పనికి వద్దమ్మా అంటాడు. అంటూ ఆయన అంటాడు, ఇంత ఘోరమైన ఘాతకానికి నేను ఒడికట్టుకోలేనమ్మా అంటాడు. ఎంత భయంకరం, ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకుందనని తన యజమాను భార్యతో అనెను. అంతేకాదు, ఇక్కడ చూస్తే 12వ వచనంలో ఇంటి మనుషులు ఎవరునూ ఇక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకుని తనతో శయనించమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను. దేవునికి బిడ్డలారా, అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని పోవుట ఆమె చూసినప్పుడు తన ఇంటి మనుషులు పిలిచి, చూడుడి, అతడు మళ్ళను ఎగతాళి చేయుటకు ఈ ఘోరం. చూసారా, ఎప్పుడైతే తను ఆ పాపం పని చేయడానికి అడిగినప్పుడు చేయలేదో అప్పుడు ఇంట్లో ఉన్న మనుషులందరినీ పిలిచి, ఈ వ్యక్తి నన్ను ఈ విధంగా పాడు చేశాడు. దేవునికి బిడ్డలారా, నేను జైలు పరిసరికి వెళ్తుంటాను. అప్పుడప్పుడు జైల్లో సువార్త చేసి ప్రార్థన చేసి వస్తుంటాను. ఒక బ్రదర్ ఒక సిస్టర్ గారు చెప్తున్న సాక్ష్యాలు వింటే గుండెలు తరిగిపోతాయి. అయ్యా, నేను చెయ్యని నేరానికి వచ్చానయ్యా బాబు, నేను చెయ్యని నేరానికి వచ్చానని ఏడుస్తుంటారు. అప్పుడు నేను కన్నీరు కాచి ప్రార్థన చేస్తుంటాను వారి కోసం. ప్రార్థన చేసినప్పుడు అద్భుతంగా కొన్ని దినాలకి వాళ్ళు విడుదల పొందుతున్నారు. పొంది వాళ్ళు దేవుని సేవకులు అయిపోయారు, దేవుని సేవకులే. కాబట్టి నేటి దినాన్ని మీకు చెప్తున్నది ఏంటంటే, యోసేపు ఆ పరిశుద్ధతను బట్టి ఆ శ్రమ ఆవిడ నిందేసి జైలు పాలు చేసింది. జైలు పాలు చేసినా అక్కడ కూడా పరిశుద్ధత విడిచిపెట్టలేదు. దేవునికి బిడ్డలారా, నీవు నేను మనందరం కూడా చూచుతున్న దేవుని నమ్ముకున్నాం కనుక ఎక్కడ నువ్వు ఉన్నా, నీ భార్య ఉన్నా లేకపోయినా, నీ భర్త ఉన్నా లేకపోయినా, నీ పరిశుద్ధతను విడనాడు. ఎంతమందిలో నువ్వు ఉన్నా, ఎక్కడికి వెళ్ళా, ఏ ఫంక్షన్లకి వెళ్ళా, నీ పరిశుద్ధతను విడిచిపెట్టకు, యథార్థతను విడిచిపెట్టకు, నీతిని విడిచిపెట్టకు. దేవునికి బిడ్డలారా, నీతి అనడానికి చెప్తాను. ఒకసారి బస్సులో వెళ్తుండగా 100 రూపాయల కాగితం నేను ఇచ్చా.
ఆ కండక్టర్ గారు మరిచిపోయి 100 అనుకోకుండా 500 రూపాయలు క్యాష్ తిరిగి టికెట్ డబ్బులు తీసుకుని తక్కిన డబ్బులు ఇస్తున్నాడు. అదేంటయ్యా నాకు 100 ఇస్తే ఎంత డబ్బు ఇస్తున్నాడు అంటే, మీరు 500 ఇచ్చారనుకోండి. నో నో నో, 500 కాదండి 100 ఇచ్చాను, తక్కిన డబ్బులు ఇవ్వండి అంటే ఆ డబ్బులు ఇస్తూ అన్నారు, అయ్యా మీరు పాస్టర్ గారా? అవునండి, నిజంగా మీరు ఈ పన్ను బట్టి మీరు పాస్టర్ గారని తెలిసింది, దేవుని సేవకులు కాబట్టి ఇటువంటి యథార్థంగా ఇచ్చారు. నేను ఎప్పుడు కూడా నా మతిమరుపు వల్ల నేను లాస్ అయ్యి కొంత అమౌంట్ గవర్నమెంట్ కట్టవలసి వస్తుంది. పాస్టర్ గారు నా మతిమరుపు కోసం ప్రార్థన చేయండి అంటే ప్రార్థన చేశాను, ఇప్పుడు మంచి జాబ్ చేసుకున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనం ఎక్కడున్నా మన నీతిని, యథార్థతని, పరిశుద్ధతని పాడు చేసుకోవద్దు. యోసేపు అలా నిలబడ్డాడు కాబట్టి ఆ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ఇంకా చెప్పవలసిన అనేక ఉన్నాయి. దేవుని చిత్తం అయితే వచ్చేసి ఎపిసోడ్లు చెప్పుకుందాం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించను గాక. ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధ మా కన్న తండ్రి, ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకుల్ని, ఇదిగో నాయన, యాకోబు శ్రమపడి దీవించబడ్డాడు, అబ్రహాము నిరీక్షణ కలిగి దీవించబడ్డాడు, యోసేపు పరిశుద్ధతను కలిగి దీవించబడ్డాడు, ఆ ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ఒక అనాథ పిల్లలు, అనాథ కుమారుడు ఆ దేశానికి ప్రధానమంత్రి అవడం ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప. అవునాయన, మేము కూడా మా జీవితంలో ఎన్ని కఠోరమైన సమస్యలు వచ్చినా, ఎటువంటి భయంకరమైన విపత్తులు వచ్చినా, ఎటువంటి సమస్యలు వచ్చినా అవన్నీ పరిష్కరించడానికి నీవు ఉన్నావు కనుక, నువ్వు ఎలాగైతే పరిశుద్ధుడిగా ఉన్నావో ఆ పరిశుద్ధత, నీవు ఎలాగైతే నీతిమంతుడో ఆ నీతిని, నువ్వు ఎలాగైతే యథార్థవంతుడో ఆ యథార్థతని, పరిశుద్ధతని, నీతిని, యథార్థతని ధరించుకొని మేము జీవించి అబ్రహాము, యాకోబు, అబ్రహాము, యోసేపుల్లాగా, దావీదులాగా, రూతులాగా, ఎస్తేరులాగా, దానియేలులాగా మేము పరిశుద్ధతను ధరించుకొని నిత్యము నీ సాక్షిగా జీవించే భాగ్యం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ టీవీ చూస్తూ యూట్యూబ్ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, ఈ యొక్క టీవీ పరిచర్య, యూట్యూబ్ పరిచర్య ఇదంతా కొనసాగాలంటే Jesus Power Gospel Mission, ఈ మిషన్ ఫీల్డ్ అనేక సంఘాలు కట్టాలంటే నా తాపత్రయం, నా తపన, నేను ఉన్నా లేకపోయినా దేవుని సేవ జరగాలి. నా తెలుసు వయసు పైబడుతుంది, అయినప్పటికీ పరిగెడుతూనే ఉన్నాం దేవుడిచ్చిన ఆయుష్ ఆరోగ్యం బట్టి. కాబట్టి ప్రియులరా, నేను చెప్తున్న మాట ఏంటంటే, Jesus Power Gospel Mission అనేక సంఘాలు, సంఘం లేని దగ్గర సంఘ స్థాపన చేయటం, ఇది ఈ పరిసరి అంతా కొండల్లోనూ లోయల్లోనూ అడవులల్లా ఎవరు వెళ్ళలేని స్థలాలకి వెళ్ళి సంఘం లేని దగ్గర సంఘ స్థాపన చేయటం, బైబిల్ తర్ఫీదు పిల్లలకి ఇవ్వటం, వాళ్ళు అనేక ప్రాంతాలకు పంపించి సంఘం లేని దగ్గర సంఘ స్థాపన చేస్తూ ఉన్నాం. ఈ పరిచర్య కొనసాగాలంటే మీలాంటి వారు గుప్పులిప్పి సహాయం చేయండి. డబ్బును దాచుకునే రోజులు ఇవి కాదు. నాకు 2.5 ఎకరాలు భూమి ఉంటే భూమిని అమ్మేసి దేవుని సేవ కోసం ఖర్చు పెడుతున్నాను. ఎందుకునంటే ఈ మాట చెప్తున్నాను, దేవుని యొక్క బిడ్డలుగా డబ్బులు దాచుకునే రోజులు కాదు ఇది. ఎందుకంటే అమెరికా నుండి అక్కడెక్కడ వచ్చే రోజులు పోయాయి, అన్ని సంస్థలు ముయ్యబడుతున్నాయి. మన ఫస్ట్ నుండి విదేశ సొమ్ము కాకుండా స్వదేశంలోని మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలు, ఈ తమిళనాడు ఆయా ప్రాంతాల వ్యక్తులే సహకరించి పరిసరాన్ని సహకరిస్తున్నారు తప్ప ఎక్కడ విదేశాల సొమ్ము లేదు. కాబట్టి మీరు స్వదేశంలో ఉన్న మీరు, ఈ టీవీ చూస్తున్న మీరు గుప్పులు విప్పి ఆ డబ్బుని దేవుడి కోసం ఖర్చు పెట్టండి. అనారోగ్యాలు పాలైపోయి ఈ షుగరు, బీపీలని మంచాల మీద పడిపోయి ఆ డబ్బంతా ఆ జబ్బులకు ఖర్చు పెట్టడం కాదు. ఎప్పుడైనా దేవుడు పిలిస్తే వెళ్ళిపోవలసిన వారమే. ఉన్న డబ్బుని దేవుని సేవ కోసం ఖర్చు పెట్టి దేవునికి అనేక ఆత్మల్ని అప్పచెప్పి అనేక సంఘాలు కట్టి దేవునికి అప్పచెప్పినప్పుడు దేవుడు పరిసరికిచ్చి దీవించబడుతున్న మనల్ని బట్టి మన పిల్లల పిల్లలు దీవించబడతారు. దేవుడికిచ్చి ఇంతవరకు పాడైపోయిన లేరు. దేవుడికిచ్చి అధికమైన దీవులు పొందేటట్టు ఉన్న బలహీనతలు, ఉన్న అనారోగ్యాలు అన్ని పోగొట్టుకుని దేవుని కోసం పరిగెట్టే వ్యక్తులు నేను చూస్తున్నాను. కాబట్టి రండి, మీరు మేము మనందరం కలిపి Jesus Power Gospel Mission యేసు శక్తి సువార్త పరిసరిని విస్తారంగా చేద్దాం. ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర, ఇప్పటికే 5 రాష్ట్రాల్లో ఆయా తెగల మధ్య కోయ, కొండరెడ్డి, గుత్తుకోయ, లంబాడీసు, గదబ, రకరకాల భాషలు, ఏ లిపిలేని భాషల మధ్యలో పరిచర్య జరుగుతుంది. రండి, ప్రాక్టికల్ మీరు చూడండి. చూసి దేవుడు మీ ప్రేరేపణ కలగచేస్తే సమృద్ధిగా ఇవ్వండి. సంఘాలు లేని దగ్గర సంఘాలు కడుతున్నాం, చర్చిలు లేని దగ్గర చర్చిలు, ఈ విధంగా పరిచర్య మీరు కల్లారు చూస్తున్నారు. ఈ పరిచర్య సహకరించండి. మీరు మీ పిల్లలు దీవించబడి మరింతగా అనేక సంఘాలు కడదాం. ఈ కొద్దిపాటి జీవితం ఎప్పుడు రమ్మంటాడో ఎప్పుడు పిలుస్తాడో నాకు తెలియదు. నేను చెప్తుంటాను, ప్రతి ఎపిసోడ్లో ఈ మాట చెప్తాను. ఎక్కడికి వెళ్ళమంటే ఆడికి వెళ్తా, ఏం చెప్పమంటే చెప్తా, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళిపోతాను. అలా సిద్ధపడి నేను ఉన్నాను. అలాగే మీరు కూడా ఈ రాజ్య స్థాపన కొరకు మీ తోసింది సహకరించి మీ పిల్లల పిల్లలు దీవించబడి యుగయుగాలుండే రాజ్యంలో మనందరం కలుసుకుని ఆ మహాదేవుని దగ్గర పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుని కోటాను కోట్ల దేవతలతో, కేరుబులతో, సెరాపులతో గాన ప్రతిగాన నుంచున్న మహాదేవుని దగ్గర మనం యుగ యుగాలు కూడా దీవించే భాగ్యము మన బ్రతుకులు మన జీవితాలని సార్థకం చేసుకుందాం. దేవునికి ఇచ్చి దేవుని పని చేసి మనం చెయ్యిపోయిన చేసే వ్యక్తులకి సహకరిద్దాం. మీరు చూస్తున్న ఈ పరిసరి సహకరిస్తారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తుంది. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండారా దీవించును గాక. ఆమేన్, ఆమేన్.
డొల్లను సావు వర్రింజు జప్పిన డొక్కే మేలింజు రొమ్ము నెత్తి తన్నోరు నిమ్మాడు సురమిందినా. మన బాధలంతా సిలువతే మోసి నీకు నాకు నెమ్మది తత్తోండమ్మా. మన పాపమంతా సిలువతే మోసి నీకు నాకు రక్షణ తత్తోండమ్మా. బేల మందనాదయ్యో బేల బ్రతకనాదయ్యో నాకు తెలియోరిల్లే ఇంజులు అడసుర మందినా. డొల్లడు సావు వర్రింజు జప్పిన డొక్కే మేలింజు రొమ్ము నెత్తి తన్నోరు నిమ్మాడసుర మందినా. కాండరే నాకు దోడలేరు వారకే నాకు దిక్కు మోకు సోదరి నాకు ఈ కాడి అడివి సేమకే నాకు తోడు నీడా. కాండరే నాకు దోడేరు, బాధకే నాకు దిక్కు మోకు. శోధనే నాకు ఈ కాడు అడవి, బాధకే నాకు తోడు నీడా. బేల మందనవయ్యో, బేల బ్రతుకనవయ్యో, నాకు తెలియోరిలే ఇంజురు అడుసులు మిందిన డల్లని సావు వర్రింజు, జప్పిన డొక్కి మేలింజు, రొమ్ము నెత్తి తన్నోరు నిమ్మ అడుసులు మందినా. ఎడతెగనోగా నాకు తోడు, రోజు రోజు పీడ బ్రతుకు. నా ప్రాణమంతా తల్లడిల్లి, అలసి సొలసి పొల్లోరే మంది. ఎడతెగనోగా నాకు తోడు, రోజు రోజు పీడ బ్రతుకు. నా ప్రాణమంతా తల్లడిల్లి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.